కాబట్టి మనం లేయాను గూర్చి కొన్ని విషయాలని ధ్యానం చేద్దాం. ప్రభు మనకి బోధించును గాక. 29వ అధ్యాయము 31వ వచనం, ఆదికాండం 29వ అధ్యాయము 31వ వచనం. లేయా ద్వేషించబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. ఇక్కడ మనం చూస్తే ప్రియమైన దేవుని జనాంగమా, ఎవరు ద్వేషించబడ్డారండి? లేయా ద్వేషించబడింది. ఎందు నిమిత్తం ద్వేషించబడింది ఏమ్మా? ఇక్కడ మనం చూస్తే లేయా ద్వేషించబడిందని మనం చూస్తున్నాం. అయితే లేయా ద్వేషించబడటానికి కారణం ఏంటంటే, కొంతమంది ద్వేషించబడుతూ ఉంటారు లోకంలో. ఏమండి, కొంతమంది వ్యక్తులు ద్వేషించబడుతూ ఉంటారు. ఎందుకు ద్వేషించబడతారంటే వారి ప్రవర్తన సరిలేక ద్వేషించబడతారు. మరికొంతమంది ద్వేషించబడుతున్నారంటే వారి మాట తీరు సరిలేక ద్వేషించబడుతుంటారు. మరికొంతమంది వారు చేసే పనులు కరెక్ట్గా లేక ద్వేషించబడుతూ ఉంటారు. కానీ ఇక్కడ లేయా ఎందుకు ద్వేషించబడిందంటే తన శరీరంలో ఒక లోపం ఉంది. ఏముందండి? తన శరీరంలో ఒక లోపం ఉంది, దానిని బట్టి ద్వేషించబడటం జరిగింది. ఏంటి లేయాలో ఉన్నటువంటి లోపం అంటే, ఆమె జబ్బు కండ్లు కలిగినటువంటి స్త్రీగా పుట్టిందంట. పుట్టటమే ఎలా పుట్టిందండి? జబ్బు కండ్లు కలిగినటువంటి స్త్రీ. నిజంగా ఈ లోకంలో మనుషులను చూస్తే ప్రియమైన దేవుని బిడ్డ, హృదయం ఎంత చెడిపోయినా, ఎంత భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నా వారిని చాలా ప్రేమిస్తారు, చాలా గౌరవిస్తారు. కానీ శరీర అవయవాల్లో ఏదైనా లోపం ఉంటే మాత్రం వారితో స్నేహం చేయటానికి మాత్రం ఇష్టపడరు. స్కూల్లో చాలా భేదం చూపిస్తారండి ఇటువంటి వారిని. ఏమంటే ఒక కాలో ఒక చెయ్యో లేదు, లేకపోతే శరీరంలో ఏదో బలహీనత ఉందనుకోండి, కనీసం ఆ వ్యక్తిని తన బెంచ్లో కూర్చోబెట్టుకోవటానికి కూడా చాలామంది ఇష్టపడరు. ఇటువంటి వ్యక్తి నా ప్రక్కన కూర్చోటానికి వీల్లేదు అని వారిని దూరం పెడుతూ ఉంటారు. అది వారి యొక్క లోపం అంటే వారు చేసినటువంటి తప్పు ఏమాత్రం కూడా కాదు. కానీ ఏంటంటే వారు పుట్టుకతోటే ఆ విధంగా పుట్టడం జరిగింది. ఇక్కడ కూడా మనం చూస్తే లేయాని మనం చూస్తూ ఉన్నాం. ఆమె పాపం తన మనస్తత్వం చాలా మంచిది, దీన స్వభావమే, పల్లెత్తి ఎవరిని కూడా ఒక మాట అనేటువంటి వ్యక్తి ఏమాత్రం కూడా కాదు, తిట్టేటువంటి వ్యక్తి కాదు, దూషించేటువంటి వ్యక్తి కాదు, జగడగొండ అసలు కానే కాదు. కానీ అందరూ ద్వేషిస్తూ ఉన్నారంటే ఎందుకు ద్వేషిస్తున్నారంటే జబ్బు కండ్లు కలిగినటువంటి వ్యక్తి గనుక. అలాంటి పరిస్థితులు ఆమె యవన ప్రాయంలోనికి వచ్చిన తర్వాత తన అత్త కొడుకైనటువంటి యాకోబు తన కుటుంబంలోనికి వెళ్ళటం జరిగింది. ఆ యాకోబు కూడా ఏమంటాడంటే, నేను లేయానే వివాహం, రాహేల్నే వివాహం చేసుకుంటాను, కానీ లేయా మాత్రం నాకు వద్దు.
ఇక్కడ యాకోబు కూడా తనను ప్రేమించలేదంటండి. మనం ఆలోచన చేస్తే తను లోపల నలిగిపోతున్నటువంటి పరిస్థితి ఎవరికి కనబడిందంటే తన మనస్సులో ఉన్నటువంటి బాధ తన తండ్రికి తెలియలేదు, తన తల్లికి తెలియలేదు, తన సహోదరికి కూడా తెలియలేదు. కానీ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, భూమి ఆకాశములు సృష్టించినటువంటి అద్వితీయ దేవుడైనటువంటి ఆ ప్రభు లేయాను చూశాడట. ఆమె హృదయంలో చాలా వేదన, తన హృదయంలో కన్నీరు, తన హృదయంలో భయంకరమైనటువంటి బాధ ఉండటం చూసి దేవుడు ఆలోచించాడట, నేను ఏమిస్తే లేయా సంతోషిస్తుంది, నేనేం చేస్తే లేయాని సంతోష పెట్టనని ఆలోచన చేస్తే ఈమెకి గర్భఫలాన్ని ఇస్తే ఆ బిడ్డలను బట్టి లేయా సంతోషిస్తుంది, ఆ విధంగా నేను ఆమె కన్నీరు తుడవచ్చని సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఏం చేశాడండి? లేయా గర్భాన్ని తెరిచాడంటండి. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి చూస్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, యాకోబు లేయాని వివాహం చేసుకోవటానికి ఇష్టపడ్డాడంటారా? ఇష్టపడలేదు. కానీ తన తండ్రి మోసం చేసి యాకోబుకి లేయానిచ్చి వివాహం చేసేసాడు. కానీ ఏ రోజు యాకోబు లేయాని ప్రేమగా తన గుండెలకు హత్తుకోవటం కానీ దగ్గరికి తీసుకోవటం కానీ లేనే లేదు. ఆమె ప్రతి బిడ్డ పుట్టినప్పుడల్లా ఏమంటదంటే, ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, ఈ యొక్క కుమారుణ్ణి నేను కంటిని గనుక నా భర్త నన్ను ఇక ప్రేమిస్తాడు అంటది. హల్లెలూయా. మనం ఒకసారి చదువుదామా? ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని, 33వ వచనం, ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని నేను ద్వేషింపబడితినన్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతన్ని కూడా నాకు దయచేసననుకొని అతనికి షిమ్యోను అను పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండునని అతనికి ముగ్గురు కుమారులని కంటిననుకొని అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చూస్తే ముగ్గురు పిల్లలు పుట్టినప్పటికీ కూడా ఆమె మీద భర్తకి ఏం లేదంటండి, ప్రేమ అనేది లేదట. ఈ లోకంలో మనము దాంపత్య జీవితాన్ని ఆలోచన చేస్తే అత్త ద్వేషించిన, మామ ద్వేషించిన, భర్త ప్రేమిస్తూ ఉంటే తన భార్య తల్లిదండ్రులు విడిచిపెట్టి బంధువులు విడిచిపెట్టి వచ్చినా సంతోషంగా ఉండగలదు. కానీ అందరూ ప్రేమిస్తూ ఉండి కూడా భర్త ద్వేషిస్తూ ఉంటే ఉండగలరంటారా? ఏ పరిస్థితి అయినా సరే వెంటనే ఎవరికి చెప్పుకోగలుగుతామా? మనకు ఒక కష్టం వచ్చింది, వెంటనే ఎవరితో షేర్ చేసుకుంటాం? భర్తతోటే షేర్ చేసుకుంటాం. భర్తకి భార్య, భార్యకి భర్త అనేటువంటి బంధాన్ని దేవుడు ఏదెను వనంలో ఏర్పాటు చేశాడు. కానీ ఇక్కడ చూస్తే లేయాని అందరూ ద్వేషించటమే, అందరూ ద్వేషించటమే. తండ్రి అర్థం చేసుకోవట్లేదు, తల్లి అర్థం చేసుకోవట్లేదు, తన భర్త యాకోబు అర్థం చేసుకోవట్లేదు, అందరి చేతను ద్వేషించబడుతుంది. కానీ మీ యొక్క బాధను దేవుడు చూస్తుంటే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈమెకి దేవుడు ఏం చేస్తాడంటే గర్భఫలాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఎంతో ప్రేమగా అన్యోన్యంగా ఉంటూ ప్రతిరోజు ఉంటున్నటువంటి రాహేలు గొడ్రాలుగానే ఉంది. కానీ అప్పుడప్పుడు ఉంటున్నటువంటి ఈ యాకోబు అప్పుడప్పుడు మాత్రమే లేయాతో ఉంటున్నాడు. అయినప్పటికీ కూడా ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, లేయా అత్యధికంగా దేవుడు ఏం చేశాడండి? ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యం ఒక మాట సెలవిస్తుంది, ఏంటో తెలుసండి? నిషేధించబడినటువంటి రాయిని నేను తలకి మూలరాయిగా చేస్తానంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ లేయ ఎలా ఉందండి? నిషేధించబడిన దానిగా ఉంది, శపించబడినటువంటి దానిగా ఉంది, ఎన్నిక లేని దానిగా ఉంది. మనం చూసాం యేసుక్రీస్తు ప్రభు గురించి క్రిస్మస్లోను ఆయన కోరుకున్న ప్రతీది కూడా ఎన్నిక లేని వాటినే యేసే కోరుకున్నాడు. అవునా కాదండి? బెత్లెహేము ఎలాంటిదమ్మా? అల్పమైనది, ఎన్నికలో లేనిది. ఆ బెత్లెహేముని యేసే కోరుకున్నాడు. మరియ ఎలాంటిదంటే చెప్పాలి, దీనురాలు, పేదరికంలో పుట్టినటువంటి స్త్రీ, గనురాలు కానే కాదు ప్రియమైన దేవుని బిడ్డ. మూడవది ఆయన జన్మస్థలముగా కోరుకున్నది పెద్ద ఉన్నతమైన భవనంలో పుట్టడానికి ఇష్టపడలేదు, కానీ పశువుల పాక, ఎన్నిక లేనటువంటిది. అందరూ కూడా పశువుల పాకలో ఉండటానికి ఎవరు ఇష్టపడరు. దేవుని మనసు ఎలాంటిదంటే ఒక మాట వ్రాయబడింది, యెషయా గ్రంథం 66వ అధ్యాయము 2వ వచనం ఒకసారి చదువుదామా? యెషయా గ్రంథం 66వ అధ్యాయము 2వ వచనం.
అవన్నీ నా హస్తకృత్యములు,
అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టిస్తున్నాను.
నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
హల్లెలూయా. దేవుడు ఎవరిని దృష్టిస్తున్నాడంటే అండి, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలిగి నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టిస్తున్నాను అంటున్నాడు. ఒక మాట ఆలోచన చేస్తే లేయా కూడా ఎలాంటి స్థితిలో ఉందమ్మా? నలిగిపోయినటువంటి స్థితిలో ఉంది. తన జీవితంలో సంతోషం అనేది లేదు, నెమ్మది అనేది లేదు, ఆనందం అనేది లేదు. అందరూ రాహేల్ని ప్రేమిస్తూ ఉన్నారు, తనకే స్నేహితులు ఎక్కువగా ఉన్నారు. కానీ పాపం లేయాతో స్నేహం చేసేవారు కూడా ఎవ్వరూ లేని స్థితిలో, ఒక నిరాధారణ స్థితిలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డ ఆమె బాధ, ఆమె వేదన, ఆమె కన్నీరు దిగమింగుకుని బ్రతుకుతున్నటువంటి దినాలలోనంట దేవుడు ఆమె కన్నీరును చూశాడట. హల్లెలూయా. ఇప్పుడు చూస్తే నిషేధించబడినటువంటి రాయిని దేవుడు ఏం చేస్తాడంటండి? తలకు మూలరాయిగా చేసేస్తాడంటండి. ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభు ఎవరి వంశములో నుండి వచ్చాడు ఈ లోకానికంటే, లేయా సంతానమైనటువంటి యూదా అనేటువంటి ఆ గోత్రములో నుండి యేసు ప్రభు భూమి మీదకి రావటానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆ యూదా తల్లి ఎవరు అంటే లేయా. ఎవరండి? ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, ఇందాక మనం చదివాము 35వ వచనం. ఆమె మరలా గర్భవతి అయి కుమారుణ్ణి కని ఈసారి యెహోవాను స్తుతించెదను అనుకొని యూదాను పేరు పెట్టెను. అప్పుడు ఆమెకు కానుపు ఉడికెను. హల్లెలూయా. ఈ యొక్క యూదా లేయాకు ఎన్నో కుమారుడు అంటే ప్రియమైన దేవుని బిడ్డ నాలుగో కుమారుడండి. ఎన్నో సంతానమండి? నాలుగో సంతానం. నిజంగా రాహేలు భక్తి కలిగినదా, లేయా భక్తి కలిగిందా అంటే, రాహేలుకి నేను అందంగా ఉన్నాను కదా, నేను చాలా సౌందర్యంగా ఉన్నాను కదా అని బాగా గర్వం ఎక్కువగా ఉండేదంటండి. అందుకని ఇక్కడ వ్రాయబడింది ఏంటంటే 31వ వచనంలో రాహేలు గొడ్రాలయ్యుండెను. ఎలా ఉందంటండి, తన అందాన్ని బట్టి చాలా అతిశయించేది, చాలా గర్విస్తూ ఉండేది. మరొకటి ఏంటంటే లోపల ఆమె ఏం చేసేదంటే విగ్రహారాధన విడిచిపెట్టలేదు. ఏం విడిచిపెట్టలేదండి? విగ్రహారాధన విడిచిపెట్టలేదు. దేవునికి హేయమైనటువంటి కార్యం అది. నిజానికి చూస్తే యాకోబేమో మంచి భక్తి కలిగినటువంటి కుటుంబంలో పుట్టాడు, మంచి భక్తి కలిగినటువంటి కుటుంబంలో పెరిగాడు. కానీ తనకి భర్తగా భార్యగా వచ్చేటువంటి స్త్రీని మాత్రం ఎలాంటి ఆమెని సెలెక్ట్ చేసుకున్నాడంటే విగ్రహారాధన చేసి లోపల వాటిని ప్రేమించి వాటిని ఆరాధించేటువంటి స్త్రీని ప్రేమించాడండి. ఒక మాట ఆలోచన చేస్తే అహాబు మంచి భక్తుడు, చాలా ఇశ్రాయేలీయులకి రాజై ఉన్నాడు. ఇశ్రాయేలీయుల్ని ఆరాధించేటువంటి ఆ యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. అటువంటి అహాబు ఏం చేశాడంటే తన పెళ్లి విషయంలో రాంగ్ స్టెప్ వేయటం జరిగింది. ఒక అన్య స్త్రీని వివాహం చేసుకోవటంతో ఆ అన్య స్త్రీ మామూలు స్త్రీ కాదండి, ఆమె కూడా ఒక రాజుగారి కుమార్తె. ఆ యొక్క అహాబు భార్య రాజు కుమార్తె. ఏం చేసిందంటే యెహోవా దేవునిని ఆరాధించే వారు అందరినీ కూడా బయలుదేవత తట్టు త్రిప్పేసింది. మీరు బయలుదేవత తట్టు తిరగకపోతే నేను మిమ్మల్ని చంపేస్తాను, బయలుదేవత తట్టు తిరిగితే నేను మీకు ఆహారాన్ని నేనే ఇస్తాను, మీరు కష్టపడక్కర్లేదు, మీకు వస్త్రాలని నేనే ఇస్తాను, మీరు కష్టపడక్కర్లా, మీ పిల్లల్ని నేనే పెంచి పోషిస్తాను. ఇన్ని ఆఫర్స్ ఇచ్చేసరికి 500 మంది కంటే కూడా ఎక్కువ మంది యెహోవా యాజకులు, యెహోవా ప్రవక్తలందరూ ఏం చేశారంటే బయలుదేవత తట్టు తిరిగిపోయారు. దీనికి కారణం ఎవరు?
ఏంటి? అహాబు యొక్క భార్య ఆమె పేరు యెజెబెల్ రాణి. ఈమె నిజంగా ఈ యొక్క అహాబు ఆమెను వివాహం చేసుకోకపోతే ఈ అధికారం అనేది ఈమెకు ఉండేదంటారా? అహాబు ఇశ్రాయేలు రాజు అన్య స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆమె భయంకరమైన విగ్రహారాధికురాలు. ఇప్పుడు రాణి అయ్యింది. ఆమె సామాన్యురాలుగుంటే ఆమె మాట ఎవరు లెక్క చేసేవారు కాదు. ఎవరిని కూడా ఆమె అటువైపు త్రిప్పగలిగేటువంటి అధికారం ఉండేది కాదు. కానీ ఇప్పుడు రాజును వివాహం చేసుకుని రాణి అయింది. ఈమె మాటకి ఎదురు చెప్పేవారు లేక ఏం చేస్తుందంటే అన్యత్వంలోనికి నడిపించేసింది. ఆ సమయంలో ఒకే ఒక్కడు రోషము గలవాడై ఏలియా దేవుని పక్షాన నిలబడ్డాడు. హల్లెలూయా! యెహోవా పక్షాన నిలబడి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దేవునిని ఆరాధిస్తూ ఉండగా దేవుని యొక్క హస్తం అతనికి తోడుగా ఉండట చేత ఒక్క ఏలియాని బట్టి దేవుడు అక్కడ మహిమ తెచ్చుకున్నాడు. హల్లెలూయా! ఏ రకంగా మహిమ తెచ్చుకున్నాడండి? మీరు బయలు దేవుడే నిజమైన దేవుడైతే ఆయన్ని ఆరాధించండి. యెహోవా దేవుడే నిజమైనటువంటి దేవుడైతే ఆయనను ఆరాధించండి. అంతేగాని మీరు రెండు పడవల మీద అడుగేయొద్దు, రెండు మనస్తత్వాల మధ్య మీరు నలిగిపోవద్దు. ఎవరి దేవుడో తేల్చుకున్నారు రండి అని కర్మేలు పర్వతానికి వారందరినీ పిలవటం జరిగింది. బయలు యాజకులందరూ కూడా అక్కడికి వచ్చారు. ఒక ఎద్దును వధించి రెండు తునకలుగా చేసి కట్టెల మీద పేర్చి, మీ దేవుడు నిజమైన దేవుడు అయితే, బయలే నిజమైనటువంటి దేవుడు దేవత అయితే పిలవండి, ఆ దహన బలి మీద అగ్ని ముట్టించకుండా మీ దేవత ఆకాశం నుండి అగ్నిని కురిపించి ఆ దహన బలిని దహించి వేసేయాలి. మీ దేవత నిజమైన దేవత దేవుడు కాకపోతే ఇలాంటి కార్యము జరగదు అని ముందు అవకాశం ఎవరికి ఇచ్చాడండి ఏలియా? బయలుదేవత యాజకులకి ఇచ్చాడు. వారు ఉదయం మొదలుకునే హస్తమయం వరకు కూడా నంటండి వారు బలి ఆ యొక్క కట్టెలను పేర్చి ఎద్దును వధించి తునకలుగా చేసి దాని మీద పెట్టి, బయలా నువ్వు అగ్ని చేత ఈ దహన బలిని దహించిపో, దహించివే, నువ్వే నిజమైన దేవుడు అని బయలుపరుచుకొని అరుస్తూనే ఉన్నారు, కేకలు వేస్తూనే ఉన్నారు, ప్రార్థిస్తూనే ఉన్నారు, శరీరాన్ని కోసుకుంటూ ఉన్నారు. కానీ ప్రత్యక్షమైందంటారా? ప్రత్యక్షమైందమ్మా? అవలా. అలిసిపోయారండి. ఏలియా అంటున్నాడు, మీ దేవత ఒకవేళ పడుకుందేమో లేపండి, తనకి వినపడట్లేదేమో, ప్రయాణం చేస్తూ ఉందేమో, వేరే ఊరు వెళ్ళిందేమో, ఇంకా గట్టిగా పిలవండి అని అంటున్నప్పటికీ వారు ఎంత గట్టిగా అరిచి అరిచి సోలిపోయి, ఇక మా వల్ల కాదయ్యా, మా దేవత దేవుడు ప్రత్యక్షం కాలా, నీ దేవుడు ప్రత్యక్షం అవుతాడేమో పిలువంటే, దేవుని యొక్క నామములు అక్కడ ఏలియా చేసింది ఏంటి? శరీరాన్ని కోసుకోలేదండి, ఓరికే కేకలు వేయలేదు దేవుని బిడ్డ. ఒకే ఒక చిన్న పని చేశాడు. ఏంటంటే పాడైపోయినటువంటి బలిపీఠాన్ని బాగు చేసి ఏం చేశాడమ్మా? ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు. ఏమని? వీరందరూ నీవే నిజమైన దేవుడు అని తెలుసుకొని లాగున అగ్నిని కురిపించి ఆ దహన బలిని దహించివేయి ప్రభు అని చిన్న ప్రార్థన అండి. యాకోబు పత్రికలో వ్రాయబడినటువంటి మాట చూస్తే 5వ అధ్యాయము 16-17 వచనాల్లో నీతిమంతుని విజ్ఞాపన మనస్పూర్వకమైనదై అది బహుబలము గలదై ఉండునంట. బలమైన కార్యం అక్కడ జరిగిందా లేదండి? అతడి ప్రార్థన ముగించుకు మునిపే దేవుని బిడ్డ ఏ అగ్ని కూడా కట్టెలకు ఆ దహన బలి మీద తగిలించకుండానే దేవుడు ఆకాశము నుండి అగ్నిని కురిపించి ఆ దహన బలిని, బుగ్గిని, ఆ యొక్క ఎద్దును కాల్చివేశాడండి. మన దేవుడు ఎలాంటి వాడండి? ఆయన ఏం సామాన్యమైన వాడు కాదు. ఏదో నమ్ముకోవాలి కాబట్టి అని నమ్ముకున్నావేమో, మన దేవుడు సామాన్యమైన వాడు కాదమ్మా. ఈ రోజునాడు దేవునికి కోపము, బాధ ఏంటంటే, నేను ఎన్ని కార్యాలు చేసినా సరే నేను చేసిన కార్యాలన్నిటినీ కూడా నా ప్రజలు మర్చిపోయారు అని అదే బాధపడుతున్నాడు, అదే చింతపడుతున్నాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేలను నడిపించిన వాడు మన దేవుడు. ఎవరికైనా సాధ్యమవుతుందంటారా? ఎవ్వరికీ సాధ్యం కాదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. ఏలియా ద్వారా దేవుడు చేస్తున్నటువంటి కార్యం ఇక ఏ దేవుడు ఏ దేవతని వారు పిలిచినా సరే వారి జీవితాల్లో జరగలేదు. ఎవరి జీవితంలో కార్యాలు జరుగుతాయంటే దేవుడు అంటున్నాడు, నీతిమంతుల జీవితాల్లో నేను కార్యాలు చేస్తాను. ఏ కుటుంబంలో అయితే ప్రార్థన ఉంటుందో, ఏ వ్యక్తి అయితే వ్యక్తిగత ప్రార్థనలో దేవునితో పెనవేసుకునేటువంటి అనుభవంలోనికి వెళ్తారో, దేవునిని ఆరాధించేటువంటి అనుభవంలోనికి వెళ్తారో, యేసయ్య నువ్వు లేకపోతే నేను బ్రతకలేనయ్యా, నీతోనే నా జీవితం, నీతోనే నా పయనం అని ఎవరైతే హృదయపూర్వకముగా చెప్తారో దేవుని బిడ్డ, వారితో దేవుడు ఉండటానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. నేను వస్తూ ఉండగా నాకు అనిపించింది, నా హృదయంలో ప్రభు ఒక మాట తీసుకుని వచ్చారు. రూతు నయోమితో ఏమంటుందమ్మా? నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటనే నేనును మృతి పొందుతాను, మరణము తప్ప నిన్ను నన్ను ఏది కూడా వేరు చేయదు. దేవుడు ఏమంటున్నాడో తెలుసమ్మా? నా ప్రజలు నాతో రూతు నయోమితో ఎలాగందో అలాగుండే ప్రజలు నాకుంటే బాగుండు.
నా ప్రజలు ప్రభువా నువ్వు ఉండకపోతే మేము ఉండలేమయ్యా, నువ్వు లేకపోతే మేము బ్రతకలేము, నీతోనే నేను ఉంటాను, నీతోనే నేను బ్రతుకుతాను, నిన్నే నేను వెంబడిస్తాను, నిన్నే నేను నమ్మకంగా సేవిస్తానని అనే ప్రజల కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడంటండి. హల్లెలూయా. నిజంగా ఆ మాటలు విన్నటువంటి నయోమికి ఎంత సంతోషం అనిపించి ఉంటుందమ్మా. ఏమ్మా, ఎవరైనా మనల్ని పట్టుకుని నువ్వు లేకపోతే నేను ఉండలేనమ్మా, నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు, నన్ను విడిచిపెట్టి నువ్వు దూరంగా ఉండొద్దని హత్తుకుని ఒకటే లెక్కన ఏడుస్తూ ఉంటే మన హృదయం ఎంత సంతోషంగా ఉంటుంది. నిజంగా నయోమి ఎంత సంతోషించుంటుంది రూతుని బట్టి. తన కన్న కూతురున్న అంతలాగా మాట్లాడేది కాదేమో ఏమ్మా, కానీ కోడలైనప్పటికీ కూడా కుమార్తె కంటే కూడా ఎక్కువగా అత్తని ప్రేమించింది. కుమార్తె కంటే ఎక్కువగా అత్తని ప్రేమించిందంటే తన అత్త ఎంత ప్రేమగా చూసుకుందో చూడండి. ఏమ్మా, ఒకటి సేవకులు ఎప్పుడు చెప్తారు, నువ్వు ఏది విత్తితే మరలా దాన్నే కోస్తాం. మన ఎదుటి వారికి బాగున్నావమ్మా అని పలకరిస్తే వారు కూడా ఏమంటారు, బాగున్నావమ్మా అని పలకరిస్తారు. అంటే ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ప్రేమ అనేటువంటి బంధము చేత పెనవేసుకుని ముందుకు సాగారండి. హల్లెలూయా. ఒకవేళ వారి దగ్గర డబ్బు లేకపోవచ్చు, ధనధాన్యాలు లేకపోవచ్చు, కానీ వారి దగ్గర సమృద్ధిగా ఉన్నది ఏంటంటే దేవుని యొక్క ప్రేమ చేత వారు కట్టబడ్డారు, బంధించబడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ లేయా కూడా ప్రియమైనటువంటి దేవుని జనాంగమా ఎటువంటి స్త్రీ అంటే మంచి భక్తి కలిగినటువంటి స్త్రీ. ఆమె భక్తి మీకు ఎక్కడ కనబడుతుందమ్మా అంటే ఇదే అధ్యాయము ఆదికాండం 29వ అధ్యాయం 32వ వచనాన్ని చదువుకుంటే, ఆదికాండం 29వ అధ్యాయం 32వ వచనం, లేయా గర్భవతి అయి కుమారుణ్ణి కని యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టెను. హల్లెలూయా. మరలా రెండవసారి చూస్తే ఆమె మరలా గర్భవతి కుమారుని కని నేను ద్వేషించబడితినన్న సంగతి యెహోవా విన్నాడు గనుక అతన్ని కూడా నాకు దయచేసనని కొనెను. ముందేమో నేను ద్వేషించబడటం, నా బాధని దేవుడు చూశాడు కాబట్టే ఈ కుమారుణ్ణి నాకు ఇచ్చాడు అని రూబేను అని పేరు పెట్టిందంట. అక్కడ ఆ బిడ్డకి పేరు పెట్టేటప్పుడు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటుందమ్మా? దేవునిని జ్ఞాపకం చేసుకున్న నా బాధని నా దేవుడు చూశాడు కాబట్టే నాకు ఇచ్చాడు ఈ బిడ్డనని ఎవరిచ్చారంటుంది? నా దేవుడు నాకు ఇచ్చాడు అంటుంది. హల్లెలూయా. అదే భక్తిహీనుల యొక్క నోటైతే దేవుడు అనే మాట వస్తుంది అంటారా? ఏదైనా పొందుకుంటే వారిచ్చారు వీరిచ్చారని వారిని కనపరుస్తారు తప్ప దేవుణ్ణి కనపరచరు. కానీ భక్తి కలిగినటువంటి వారు చేసేది ఏంటంటే ఎంత గొప్పవారు ఎంత గొప్ప వారికి ఏదైనా తీసుకొని ఇస్తే వారికంటే ముందు నా దేవుడు నాకు వారి ద్వారా ఇచ్చాడు. ఏమంటారమ్మా? నా దేవుడు నాకు ఇచ్చాడు, నా దేవుడు పంపించాడని ప్రతి దానికి కూడా ముందుగా దేవుని కనపరుస్తాం. ఇక్కడ లేయా భక్తి మనకి ఎక్కడ కనబడుతుందంటే, నా దేవుడు నా కష్టాన్ని నా శ్రమను చూచాడు కనుక ఈ బిడ్డని నాకు అనుగ్రహించాడు, ఇక మీదట నా భర్త నన్ను ప్రేమిస్తాడు కదా అనుకుని అతనికి రూబేను అని పేరు పెట్టిందంటండి. హల్లెలూయా. మరలా ఆమె గర్భవతి మరలా కుమారుని కనిందంటండి. అప్పుడు ఏమంటుందో తెలుసండి? అప్పుడు ఆమె ఏమంటుందో తెలుసండి? నేను ద్వేషించబడితినన్న సంగతి యెహోవా విన్నాడు గనుక. ముందేమో నా శ్రమను దేవుడు చూచాడు అన్నది. రెండోసారి ఏమంటుందండి? విన్నాడు, నేను ద్వేషించబడటం అయినా విన్నాడు కనుక ఇతనిని కూడా నాకు దయచేసను అనుకుని అతనికి షిమ్యోను అని పేరు పెట్టాను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఎంత భక్తి కలిగినటువంటి స్త్రీయో ఒకసారి చూడండి. ఏమ్మా అంటే మాటకు ముందు మాటకు వెనక కూడా నా దేవుడు నాకు ఇచ్చాడు, నా దేవుడు నా బాధను చూశాడు, నా దేవుడు నా కష్టాన్ని విన్నాడు. విన్నాడు అంటుందంటే ఆమె ఎన్నిసార్లు కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేస్తుంటుందో దేవుడి సన్నిధిలో. ఏమ్మా ప్రార్థన చేసేవారే ఇలాంటి సాక్ష్యాన్ని ఇవ్వగలుగుతారు. చాలా మందిలో ఉండేటువంటి లోపం ఏంటంటే ఎంతో ప్రార్థన చేసి పొందుకుంటారు, కానీ సాక్ష్యం చెప్పటానికి మాత్రం ముందుకు రారు. ఎవరిని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడంటే దేవుడు ఇచ్చిన దానిని బట్టి. ఇదిగో నా దేవుడు నా జీవితంలో కార్యాన్ని చేశాడు, ఇదిగో నా దేవుడు నాకు ఇచ్చాడు, నా శక్తి నా బలాన్ని బట్టి నేను పొందుకోలేదు, కానీ నా దేవుని ద్వారా నేను పొందుకున్నానని సాక్ష్యం ఇచ్చే ప్రజలంటే దేవునికి సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా. రక్తస్రావం కలిగినటువంటి రోగి యేసు ప్రభు ఆయన వెళ్ళిపోతూ ఉండగానట వెనక నుండి వచ్చి ఆ జన సమూహములో నుండి ఎవ్వరికి తెలియకుండా సైలెంట్గా వెళ్ళి ఆయన వస్త్రాన్ని పట్టేసుకుందంటండి. వెంటనే యేసయ్య టక్కుమని ఆగిపోయాడు. ఆగిపోయి అంటున్నాడు, యేసయ్యకి తెలుసు కదా, వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళలా, నాలో నుండి ప్రభావం ఎవరిలోనికో వెళ్ళింది, నాలో నుండి ప్రభావం వెడలింది అంటుంటే యేసయ్య శిష్యులు అంటున్నారట, అయ్యా జనులు గుంపులు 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 గుంపులుగా నీ మీద పడుతుంటే ఎవరో నన్ను ముట్టుకున్నారు, ఎవరో నన్ను ముట్టుకున్నారు, నాలో ప్రభావం వెళ్ళింది అంటున్నావు, ఒకరు ఇద్దరు ఏంటయ్యా నిన్ను గుంపులు గుంపులుగా పట్టుకుంటున్నారు కదంటే, లేదు లేదు నాలో ఉండి ప్రభావం వెళ్ళిందంటే ఈ మాటలు విన్నటువంటి స్త్రీ మౌనంగా ఉండలేకపోయిందంటే ఆమె సాక్ష్యం చెప్పే వరకు కూడా యేసయ్య కదిలి వెళ్ళలేదండి. అంటే మనం పొందుకున్న మేలులను బట్టి సాక్ష్యం ఇవ్వటం దేవునికి సంతోషమా, దాచుకోవటం సంతోషమండి?
సాక్ష్యం ఇవ్వటం సంతోషం. ఆమె నోరు తెరిచి, అయ్యా నేను 12 సంవత్సరాల నుండి రక్తస్రావ రోగంతో బాధపడుతున్నాను, వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడ్డాను, నాకు ఉన్నదంతా కూడా అయిపోయింది, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టా, కానీ నాకు స్వస్థత లేదయ్యా. నువ్వు అన్నది నిజమే, నీలోంటి ప్రభావం నాలోనికి వచ్చి 12 సంవత్సరాలుగా విరామము లేకుండా అవుతున్న నా రక్త ధార ఈరోజు ఆగిపోయింది అని సాక్ష్యం ఇచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఇందాకడ మనం చూసాం, విన్నాం, ఆరాధనలో దేవుడు ఒక మాట మాట్లాడారు. వారు విశ్వాసమును బట్టి అగ్ని బలమును చల్లార్చి వేశారట. వారి విశ్వాసమును బట్టి సింహాల నోళ్లను మూసివేశారట. వారు కలిగినటువంటి విశ్వాసమును బట్టి రాజ్యాలను జయించి వేశారట. వారు కలిగినటువంటి విశ్వాసమును బట్టి దేవుని బిడ్డ మృతులైనటువంటి వారు పునరుద్ధానం ద్వారా వారు మరలా వారిని పొందుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దేనిని బట్టి అండి? విశ్వాసమును బట్టి. ఇక్కడ కూడా మనం ఈ రక్తస్రావం కలిగినటువంటి రోగి జీవితంలో ఏం కనబడుతుందంటే విశ్వాసముతో వెళ్ళింది. ఎక్కడికండి? యేసయ్య దగ్గరికి. విశ్వాసముతో ముట్టుకుంది ఆయన వస్త్రపు చెంగు. ఎంతోమంది ముట్టుకున్నారు ఆయన్ని, ఎవ్వరిలోనికి దేవుని ప్రభావం వెళ్ళలేదు. కానీ ఒక్క స్త్రీలోనికి ఆయన ప్రభావం వెళ్ళిందంటే ఎంత విశ్వాసంతో యేసయ్య చెంగు పట్టుకోవటానికి వెళ్ళిందో చూడండి. ఈ రోజు నాడు కూడా అందరిలాగా వెళ్తున్నాం, వస్తున్నాం, వెళ్ళాలి కాబట్టి అన్నట్టుగా దేవుని మందిరానికి రావటం కాదు, కానీ విశ్వాసంతో రా. అక్కడ నేను కార్చే కన్నీరు నా దేవుడు చూస్తున్నాడు. లేయా బాధను చూశాడు, రక్తస్రావం కలిగిన రోగి బాధను చూశాడు. ఆయన నా బాధను కూడా చూస్తాడు. ఏలియా ప్రార్థన ఆలకించి అద్భుతాన్ని చేస్తున్న దేవుడు నా జీవితంలో కూడా అద్భుతాన్ని చేస్తాడని నువ్వు వింటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో అద్భుతం చేయడంటారా? మనలో ఉండాల్సింది ఏంటంటే విశ్వాసం. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. ఆయన యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మవలెనని దేవుని వాక్యం సెలవిస్తుంది హెబ్రీ 11వ అధ్యాయం 6వ వచనంలో. అలానే దేవుడు అంటున్నారు మార్తతో కూడా, మార్త నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. ఏం చూస్తుందంటండి? నమ్మితే మహిమను చూస్తావు, నమ్మితే బాగుపడతావు, విశ్వసిస్తే దేవుని గొప్ప కార్యాలు ఆనాడు లేయా జీవితంలో చేయటం మాత్రమే కాదు, ఒక రక్తస్రావం కలిగిన రోగి జీవితంలో చేయటం మాత్రమే కాదు, ఒక ఏలియా ప్రార్థన చేస్తే తన ప్రార్థన మాత్రమే వినటం కాదు, ఈరోజు ప్రతి ఒక్కరి ప్రార్థన కూడా దేవుడు వింటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కడపటి కాలములో, ఈ చివరి దినాల్లో ఆయన కార్యాలు మరీ అధికము కాబోతున్నాయి. ఆయన కార్యాలు దేవుడు విరివిగా విస్తారంగా జరిగించబోతూ ఉన్నాడు. ఎందుకంటే సమయము కొంచెముగా ఉంది, తక్కువగా ఉంది. కాబట్టి ఆయన కార్యాలు యూట్యూబ్ ఛానల్ ఒక్కసారి టెస్ట్ మనీస్ అని కొడితే ఎన్ని సాక్ష్యాలు వస్తున్నాయి, ఎంతమంది జీవితాల్లోనండి. నా దేవుడు నన్ను బాగు చేశాడని, నా దేవుడు నాకు అప్పులు తీర్చాడని, నా దేవుడు నా యొక్క ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించాడని. ఒకటి రెండు కాదండి, ఎన్నో ఎన్నో సాక్ష్యాలు మనం వింటూనే ఉన్నాం. విరివిగా జరిగించేస్తా ఉన్నాడు ఈ అంత్యకాలంలో దేవుడు. ఆ యొక్క మనం కూడా ఎప్పుడు వినేటువంటి వారుగా ఉండకూడదు, కానీ ప్రభు నేను కూడా నిలబడి సాక్ష్యం ఇచ్చే స్థితిలో లేయా సాక్ష్యం ఇస్తుంది, నా దేవుడు నా శ్రమను చూశాడు, నా దేవుడు నా యొక్క కష్టాన్ని, నా యొక్క బాధని విన్నాడు, కాబట్టి నాకు బిడ్డల్నిచ్చాడని సంతోషంగా సాక్ష్యం ఇస్తుంది. అటు కృపలో దేవుడు మిమ్మల్ని నిలవబెట్టును గాక. ఆమేన్. నిజంగా మోడైనటువంటి జీవితం తనది, కానీ దేవుడు ఏం చేశాడంటే ఫలింపచేశాడు, ఘనమైన స్త్రీగా నిలబెట్టాడు. నిజంగా తన గర్భవాసములో నుండి పుట్టినటువంటి ఆ కుమారుడు యూదా గోత్రములో నుండి యేసు ప్రభు రావటం ఎంత ధన్యతమ్మా. తన యొక్క తాత ముత్తాతలు అంటారు కదండి, అలాగ మూల తల్లి ఎవరు అంటే లేయ. చరిత్రలో నిలిచిపోయింది ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. ఎవరు అలాగ దేవుని కొరకు నిలవబడతారంటే ఆయన ప్రేమించేవారు, ప్రార్థించేవారు, దేవుని యందు నమ్మిక ఉంచేవారు జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడి మాటలు మన హృదయంలో ముద్రించును గాక. ఆమేన్.